Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
సంక్రాంతి సంబరాల్లో భోగి పండుగను పురస్కరించుకొని నెల్లూరు జిల్లా దగదర్తి మండలం దగదర్తి గ్రామంలో వేంచేసి ఉన్న దుర్గా భవానీ సమేత రామలింగేశ్వర స్వామి దేవస్థానం నందు పిల్లలకు భోగిపళ్ళు పోసి దీవించే కార్యక్రమం జరిగింది. ఆలయంలో పూజలతో పాటు సంక్రాంతి సంబరాలు జరిగాయి. యువకులకు, మహిళలకు వివిధ పోటీలు నిర్వహిస్తే ఆనందంగా ఉంటుందనే ఉద్దేశంతో ఆలయ కార్యనిర్వాహకులు Kishore Swamy volleyball, shuttle tournament, tractor reverse పోటీలు, సంక్రాంతి రోజు మహిళలకు ముగ్గుల పోటీలు నిర్వహించారు. ఈ పోటీల్లో గెలుపొందిన విజేతలకు కిషోర్ స్వామి బహుమతులను అందజేశారు.
ఇంద్రో వృద్రశ్రవాః నమస్తే వాయో త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి. తన్మామవతు తద్వక్తారమవతు అవతు మాం అవతు వక్తారము. ఓం శాంతి శాంతి శాంతి. తత్సం యోరావృణీమహే గానం యజ్ఞాయ శం యదస్పదే. ఓం శాంతి శాంతి శాంతి. సహస్రశీర్ష పురుషః విశ్వతో భృత్వా అత్యతిష్టదశాంగులౌ పురుష దేవేద త్రిపాదోర్ధముదైः పురుషః పాదోస్యేహ భవాత్ పునః తతో విశ్వమార్వయప్తయే తస్మాద్యజ్ఞాత్ సర్వహృతః సంభృతం ప్రసదాద్యో వసో గుప్తాయస్య గ్రేవాయవ్యాలో కటిహావ్యకల్వయన్ ముఖం యస్య ముఖమాసీత్ బాహూ రాజన్యః కృతః ఊరో దదశ్చ యద్వైశ్యः పద్భ్యాగమనసో జాతః చక్షో సూర్యో అజాయత ముఖాదింద్రశ్చాగ్నిశ్చ ప్రాంతమదస్యుతారే సర్వాణి రూపాణి విచిత్య వీరహస్తే ధాతా పురస్తాద్యముదా జహార చక్రప్రభిత్తాన్ ప్రదశస్య రుద్రః త్వమేవం విద్ధా తస్య తస్య విదదద్రూపమేతి తత్పురుషశ్చ విశ్వరాజానమగ్రే ఏతే విశ్వపూర్వాం ప్రదభ్యాం భక్తినాథ ప్రబోధిని ప్రియం దేవీ మమక్వయే శ్రీర్మా దేవీ జుషతాం కాంతోన్యహో అభూతిమసమృద్ధిం చ సర్వా రాజర్మద్రమాలనే ఆపస్రజంత స్నిగ్ధానే దిగ్లీహిరణ్మయీం సువర్ణాం దేవహిత ఇతి విశ్రుతా ఉభయతే ప్రియపుత్రా స్వయంవీరేవ దేవతా బ్రహ్మాదేవ
అలీలంటే బాగా ఉండాలిలే. అలీలంటే బాగా ఉండాలిలే.
ఫోటో నవ్వుతాను.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Gottipati Malinidevi, M B B S, M S, O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six.